అందరికీ నమస్కారం. పెళ్ళి చూపులు పార్ట్ సెవెంటీన్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. మానసకు అప్పటి వరకు లేని సిగ్గు మొదలైంది. సిగ్గుపడుతూ అతని వెనకే బయటకు వచ్చింది. మానస, నేను వెళ్ళి సుగుణను తీసుకొస్తాను అన్నాడు అర్జున్. సరే అంది. అర్జున్ సుగుణ రూమ్ దగ్గరకు వెళ్ళి సుగుణ అన్నాడు డోర్ కొట్టి. సుగుణ వెంటనే డోర్ ఓపెన్ చేసింది. రా వెళ్దాం అన్నాడు. ఊ అని సుగుణ కూడా తన లగేజ్ బ్యాగ్తో బయటకు వచ్చింది. ఊరి నుండి వచ్చిన వాళ్ళంతా లారీలోనే మండపానికి బయలుదేరారు. మానస, అర్జున్, సుగుణ కారులో బయలుదేరారు. వినయ్, దారిలో శారీ షోరూమ్ దగ్గర కారు ఆపు సరేనా అన్నాడు. ఊ అన్నాడు వినయ్. మానస, సుగుణ ఇద్దరూ వెనకే పక్కపక్కనే ఉన్నా ఒకరితో ఒకరు మాట్లాడుకోలేదు. సుగుణ మొహంలో ఆనందం లేదు. ఏదో పెళ్ళికి రావాలంటే రావాలి అన్నట్టుగా ఉంది. మానస సుగుణను గమనించినా ఏమీ మాట్లాడలేదు. సుగుణ మనసులో ఏముందో తెలియదు. అర్జున్ ఏం చెప్పి తనను జగదీష్తో పెళ్ళికి ఒప్పించాడో కూడా తెలియదు. తన ఊరికి వెళ్ళడానికి కూడా ఒప్పుకుంది అంటే అసలు అర్జున్ ఏం చెప్పి ఉంటాడో అనుకుంది మనసులో. సడన్గా కారు ఆగడంతో ఆలోచనల్లోంచి బయటకు వచ్చింది. మానస దిగు అన్నాడు అర్జున్. ఎందుకు అంది మానస. చెప్పాను కదా శారీ తీసుకుందాం అని అన్నాడు. సరే అంది. అర్జున్ మానస ఇద్దరూ షోరూంలోకి వెళ్ళి పది నిమిషాల్లో తిరిగి వచ్చేశారు. మానస చేతిలో నాలుగు కవర్లు ఉన్నాయి. అవి చూసి సుగుణ తల తిప్పుకుంది. కార్ స్టార్ట్ అయ్యింది. మండపం ముందు అందరూ కార్ దిగారు. వినయ్, సరిగ్గా గంట తర్వాత ఇప్పుడు బట్టలు కొన్న షోరూంకు వెళ్ళు, వాళ్ళు బ్లౌజులు ఇస్తారు, తీసుకొని ఇంటికి వెళ్ళి పల్లిని తీసుకొనిరా అని డబ్బులు వినయ్ చేతిలో పెట్టాడు అర్జున్. అలాగే సార్ అన్నాడు వినయ్. పదండి మనం లోపలికి వెళ్దాం అన్నాడు. మానస ఆ మండపాన్నే గమనిస్తోంది. దానికి చేసిన డెకరేషన్స్, లైటింగ్స్ అన్నీ గమనిస్తుంది. మానస లోపలికి వెళ్దాం పదా అన్నాడు. ఊ అంది. ముగ్గురు లోపలికి వెళ్ళారు. అప్పటికే అర్జున్ బంధువులు అందరూ వచ్చేశారు. మానసను రెడీ చేయడానికి ఆడవాళ్ళు తీసుకెళ్ళిపోయారు. సుగుణ నువ్వు కూడా వాళ్ళతోనే వెళ్ళు అన్నాడు అర్జున్. అనేసి సుగుణ వాళ్ళ వెనుకే వెళ్ళింది. కొద్దిసేపటికి మానసను రెడీ చేసి తీసుకొచ్చారు. అర్జున్, అమ్మాయికి అమ్మా నాన్న ఎవరూ లేరా అన్నాడు అర్జున్ మావయ్య. మావయ్య, ఇన్ని రోజులు నాకు కూడా ఎవరూ లేరు, తనకు నేను, నాకు తను అంతే అన్నాడు. సరే సరే, కానీ ఇప్పుడు పెళ్ళిలో కొన్ని ఆచారాలు తల్లిదండ్రులు చేయాలిరా, అందుకు అడిగాను అన్నాడు. మావయ్య, లేని వాళ్ళను ఎక్కడి నుండి తీసుకురాగలం అన్నాడు. అవునులే అని ఎవరో ఒక ఆయనతో చిన్నగా ఏదో మాట్లాడాడు. ఆయన కూడా తల ఊపాడు.
అర్జున్, ఈయన మునస్వామి అని నీకు మామయ్య వరుస అవుతాడు. అమ్మాయి వైపు ఉండి ఆచారాలు పాటిస్తాడు, సరేనా అన్నాడు అర్జున్ మామయ్య. అలాగే అన్నాడు అర్జున్ మానస వైపు చూసి. మానస తలదించుకుంది. సరే నువ్వు వెళ్ళు, మేం అమ్మాయి చేత పూజ చేయించాలి అంది పెద్దావిడ. నేను చూడకూడదా అన్నాడు అర్జున్. ఎంత ప్రేమయ్యా నీ పెళ్ళం మీద, సరే చూడు అని మానసను కూర్చోబెట్టి పసుపు పూసి కలసం పూజ చేయించారు. అందరికీ తాంబూలాలు ఇప్పించారు. తర్వాత అర్జున్ని మానసను కూర్చోబెట్టి నలుగులు పెట్టారు. మానస అర్జున్ వైపు చూసింది. ఏంటి అన్నాడు అర్జున్. Thank you Arjun అంది చిన్నగా. అర్జున్ నవ్వి సైలెంట్ అయిపోయాడు. అంతా అయ్యాక మానసను రూమ్లోకి తీసుకెళ్ళిపోయారు. మామయ్య ఇదిగో తాళి, దీనికి పసుపు తాడు వేయాలి కదా, వాళ్ళకి ఇవ్వండి అన్నాడు అర్జున్. సరే అని అర్జున్ మామయ్య ఆ తాళిని ఆడవాళ్ళ చేతిలో పెట్టి విషయం చెప్పి వచ్చేశాడు. తాళిలోకి పసుపు తాడు వేస్తుంటే మానస దానివైపే చూస్తూ కూర్చుంది. ఉదయం మానసను ముహూర్తానికి ముందు రెడీ చేసి తీసుకొచ్చారు. అర్జున్ ఆల్రెడీ పెళ్లిపీటల మీద ఉన్నాడు. రాత్రి లేని సెటప్ అంతా ఉదయం ప్రత్యక్షమవడం చూసి ఆశ్చర్యపోయింది మానస. ఫోటోగ్రాఫర్ ఉన్నాడు, లైట్ సెట్టింగ్ పెట్టి ఉన్నారు, డెకరేషన్లో మార్పులు చేశారు. మానస అర్జున్ పక్కన కూర్చుంది. రాత్రి అర్జున్ తరపు బంధువులు మాత్రమే ఉన్నారు. ఇప్పుడు అర్జున్ ఫ్రెండ్స్, తనకు సంబంధించిన బంధువులు, సన్నిహితులు అందరూ వచ్చారు. హాల్ అంతా నిండుగా అనిపించింది మానసకు. మనసులో ఉన్న ఆనందాన్ని కంట్రోల్ చేసుకోలేక అర్జున్ వైపు చూసి నవ్వింది. అర్జున్ చూసి చూడనట్లు ఉండిపోయాడు. అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి పంతులు గారు అర్జున్ చేతికి తాళిని అందించారు. అర్జున్ మానస వైపు చూశాడు. మానస తల వంచుకొని కూర్చుంది. తల్లిదండ్రులు గుర్తొచ్చి కళ్ళల్లో నీళ్లు నిండిపోయాయి. అమ్మా నాన్న, మీ సమక్షంలో నా పెళ్ళి జరగకపోయినా నేను కోరుకున్న వాడితోనే జరుగుతుంది. మమ్మల్ని మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి అనుకుంది మనసులోనే. మనసులో ఉన్న అనుమానాలు, భయాలు అన్నీ పక్కన పెట్టి అర్జున్ మానస మెల్లో తాళి కట్టేశాడు. అందరి చేతుల్లోని అక్షింతలు వాళ్ళ మీద ఆశీర్వాదంగా కురిశాయి. అర్జున్ అక్కడే నిలబడి ఉన్న సుగుణ వైపు చూశాడు. సుగుణ చిన్నగా నవ్వింది. ఇలా రా అన్నాడు చేత్తో. సుగుణ అర్జున్ దగ్గరకు వెళ్ళి నిలబడింది. మా పెళ్ళికి వచ్చిన అందరికీ నా ధన్యవాదాలు. అందరికీ ఒక విషయం తెలియజేయాలి అనుకుంటున్నాను. నా భార్య మానస అని అందరికీ మానసను పరిచయం చేశాడు. మీ అందరికీ పంచిన వెడ్డింగ్ కార్డులో తన పేరు తప్పుగా ప్రింట్ చేయబడింది. పొరపాటున సుగుణ అనే పేరు ప్రింట్ అయింది. సమయం ఎక్కువ లేనందున పేరు మార్చడం కుదరలేదు. సుగుణ అంటే తను నా ఫ్రెండు కాబట్టి ఎవరు మా పరిచయాన్ని, ఇక్కడ జరిగిన తప్పును ఒక్కటిగా చూసి మమ్మల్ని అపార్థం చేసుకోకండి అన్నాడు. అప్పటి వరకు అర్జున్ మాటలనే వింటున్న వాళ్ళంతా గుసగుసలు మొదలు పెట్టేశారు.
ఇప్పుడు వాళ్ళంతా అర్జున్ గురించి రకరకాలుగా మాట్లాడుకుంటారు. కానీ అంతకంటే చేయగలిగింది ఏమాత్రం ఏముంది? అంతా పూర్తవగానే ఇంటికి బయలుదేరిపోయారు. ఈసారి కార్లో అర్జున్ మానస మాత్రమే ఉన్నారు. వినయ్ డ్రైవ్ చేస్తున్నాడు. అర్జున్ మానస ఇద్దరూ మాట్లాడుకోలేదు. వారి మనసుల్లో ఏం ఆలోచనలున్నాయో మరి. ఇంటికి వచ్చేశారు. ఎంతైనా పల్లెల్లో జరిగే కొన్ని తంతులు చాలా బాగుంటాయి. పల్లెల్లో లాగే గడపలో నిలబడ్డ అర్జున్ మానసలను భార్యాభర్తల పేర్లు చెప్పి లోపలికి రండి అన్నారు. అంతవరకు మానస పేరును ఎన్నిసార్లు పలికినా ఆ సమయంలో పలకడానికి అర్జున్ చాలా మొహమాట పడ్డాడు. మానస సిగ్గుపడింది. పేర్లు చెప్పేంత వరకు లోపలికి వదలము అని ఆట పట్టించడంతో చివరికి ఇద్దరు పేర్లు చెప్పేశారు. హారతి ఇచ్చాక లోపలికి అడుగుపెట్టారు భార్యాభర్తలుగా. నేరుగా దేవుడి గదిలోకి అడుగుపెట్టి దీపం వెలిగించింది మానస. కిచెన్లో పాలు పొంగించిన తర్వాత రూంలోకి వెళ్ళింది. అర్జున్ అప్పటికే రూంలో ఉన్నాడు. తన బట్టలు మార్చుకొని కూర్చున్నాడు. అతను చాలా అందంగా కనిపించాడు మానసకు. అదంతా తన మనసులో ఉన్న సంతోషం వల్ల కావచ్చు. మానస రావడం చూసి అతను లేచి బయటకు రాబోయాడు. అర్జున్ గారు అంది. ఏంటి మానస అన్నాడు. Thank you so much అంది. ఎందుకు అన్నాడు మానస వైపు చూసి. ఏమో తెలీదు, చెప్పాలని అనిపించింది. చిన్నప్పటి నుండి నేను మిమ్మల్నే భర్తగా అనుకున్నా గానీ మీతో పెళ్ళి ఇంత బాగా జరుగుతుంది అని నేను అనుకోలేదు. ఇంతమంది సమక్షంలో జరుగుతుంది అని కూడా ఊహించలేదు అంది. అర్జున్ చిన్నగా నవ్వి హాల్లోకి వెళ్ళిపోయాడు. మానస తన మెల్లోని పూలదండను తీసి ఆనందంగా ముద్దు పెట్టుకొని టేబుల్ మీద పెట్టింది. అంతలోనే మునస్వామి తన భార్యతో రూంలోకి వచ్చాడు. చెప్పండి పెద్దయ్య అంది మానస. అమ్మా, నీకు ఎవరూ లేరు అనడంతో తల్లిదండ్రుల కాళ్ళు కడిగి కన్యాదానం చేశాము. అంటే నీకు పుట్టింటికి ఇస్తామని బాధ్యత తీసుకున్నట్టు తీసుకున్నట్టు కాబట్టి మా ఇంటిని నీ పుట్టిల్లు అనుకో. మీ శోభనానికి ఏర్పాట్లు మా ఇంట్లో చేస్తాం. ఇక నుండి నీకు ఆ ఇల్లే పుట్టిల్లు అవుతుంది అన్నాడు. వాళ్ళ అభిమానానికి మానస కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. మీరు నాకు తల్లిదండ్రుల స్థానంలో ఉన్నందుకు చాలా సంతోషంగా ఉంది పెద్దయ్య. నాకు తల్లి తండ్రి ఉన్నారు అనుకుంటున్నాను. కానీ మీరన్న విషయం నేను ఒక్కదాన్నే నిర్ణయం తీసుకునేది కాదు, అది ఆయన్ని అడగాలి కదా అంది. సరేనమ్మా, అడిగి చెప్పు, మేం సాయంత్రం ఊరికి బయలుదేరుతున్నాము అన్నాడు. సరే పెద్దయ్య, నేను అర్జున్ గారిని అడిగి చెప్తాను అంది. వాళ్ళు బయటకు వెళ్ళగానే సుగుణ రూంలోకి వచ్చింది. మానస మాట్లాడకుండా సుగుణ వైపు చూసింది. సారీ మానస అంది. ఎందుకు అంది మానస.
నేను తప్పు చేశాను. ఆ విషయం నాకు తెలుసు, కానీ ఒప్పుకోలేక నీ మీద కోపం చూపించాను. అర్జున్కు భార్యగా ఉండిపోవాలి అనుకున్నాను. రాణి గురించి నువ్వు ఆలోచించినంతగా నేను కూడా ఆలోచించలేదు. కానీ నాకు నా కూతురికి నేను ఎంత అవసరమో ఇప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు ఎవరు ఎలా పోయినా నా జీవితమే నాకు ముఖ్యం అనుకొని ఇంట్లో నుండి వచ్చేసి ఎంత తప్పు చేశానో నాకు అర్థమైంది. నాకు తెలుసు నన్ను నా వాళ్ళతో కలిపే ప్రయత్నం నువ్వే చేశావని. అందుకే నీకు thanks చెప్పాలని వచ్చాను. ఇక నేను ఊరికి బయలుదేరుతాను అంది. సుగుణ అర్జున్కు చెప్పు అంది. సరే అనేసి వెళ్ళిపోయింది. మానస సుగుణ వైపే చూస్తూ ఉండిపోయింది. సుగుణ ఇంత తొందరగా రియలైజ్ ఎలా అయ్యింది? కేవలం తన కూతురు గురించే ఆలోచించిందా అనుకుంది. మానస కూడా తన పెళ్లి కూతురి బట్టలు మార్చి నార్మల్గా రెడీ అయింది. తన బ్యాగ్లో నుండి తన ఇంటి నుండి తెచ్చిన చైన్ని, అమ్మ నాన్నల ఫోటోను బయటకు తీసింది. ఇంతకాలం ఇది నా ఇల్లు కాదు, అందుకే మనకు ఇక్కడ చోటు లేదు. కానీ ఇప్పుడు ఇది నా ఇల్లు, అందుకే మీకు కూడా ఈ ఇంట్లో చోటు ఉంది అని ఆ ఫోటోను తీసి టేబుల్ మీద పెట్టింది. ఈ చైన్ని అర్జున్కి ఇస్తాను, ఇది తనకు అత్తమామల గుర్తుగా ఉంటుంది అనుకుంది. కొద్దిసేపటికి అర్జున్ రూమ్లోకి వచ్చి, మానస బయట అందరూ నిన్ను అడుగుతున్నారు పద అన్నాడు. వెళ్దాం కానీ ఒక్క నిమిషం అంది. ఏంటి అన్నాడు మానస వైపు చూసి. ఇది తీసుకోండి అంది చైన్ చూపించి. ఏంటిది అన్నాడు. ఇది మా అమ్మ నాన్నల గుర్తుగా నాకు మిగిలిన జ్ఞాపకం, మీకోసం ఇస్తున్నాను అంది. నాకు వద్దు అన్నాడు. వద్దు అంటే ఎలా? మా అమ్మ నాన్న ప్రాణాలతో ఉంటే మీకోసం ఏదో ఒకటి ఖచ్చితంగా కొనేవారు కదా. ఇప్పుడు కూడా ఇదే వాళ్ళు ఇచ్చారు అనుకొని తీసుకోండి అంది. సరే thanks అన్నాడు తీసుకొని. మానసకు చాలా ఆనందం వేసింది. రా వెళ్దాం అన్నాడు. ఊ అని అతని వెనకే హాల్లోకి వచ్చింది. అందరూ కూర్చొని ఏదో మాట్లాడుతున్నారు. మానస రాగానే మునస్వామి భార్య లేచి మానస దగ్గరకు వచ్చింది. మానస, ఇక నువ్వు నీ మెల్లో ఉన్న పసుపు తాడు తీసేయమ్మా అంది. ఆవిడే మానసను దేవుడి గదిలోకి తీసుకెళ్ళి ఆ పసుపు తాడును తీయించింది. తర్వాత అందరూ చాలాసేపు మాట్లాడారు. మధ్యాహ్నం పైన ఊరి నుండి వచ్చిన వాళ్ళంతా ఊరికి బయలుదేరిపోయారు. వచ్చిన బంధువులంతా ఊరికి వెళ్ళిపోయారు. అప్పటి వరకు అందరితో కలకలలాడిన ఇల్లు ఇప్పుడు బోసిపోయింది. అర్జున్, మానస, పల్లి, సుగుణ మాత్రం మిగిలారు ఎప్పటిలా. పల్లి కిచెన్లోనే ఉన్నాడు. సుగుణ రూమ్లో ఉంది. అర్జున్, మానస హాల్లో ఉన్నారు. నేను కాసేపు పడుకుంటాను అనేసి అర్జున్ రూమ్లోకి వచ్చేశాడు. వెనకే మానస కూడా వచ్చింది. అర్జున్, వాళ్ళని ఉండమనాల్సింది కదా అంది. వాళ్ళు వాళ్ళ పనులు మానుకొని వచ్చారు. అలాంటప్పుడు ఇక్కడే ఉండమని ఎలా చెప్పగలను అన్నాడు. సరే మరి సుగుణ విషయం అంది నిదానంగా. సుగుణ కూడా వెళ్తాను అంది. తనని ఒంటరిగా పంపడానికి నా మనసు అస్సలు అంగీకరించడం లేదు. అందుకే సాయంత్రం జగదీష్ వస్తాడు, తనతో పంపుతాను అన్నాడు.
అంది. అతను కళ్ళు మూసుకొని నిద్రపోయాడు. మానస సైలెంట్గా హాల్లోకి వచ్చేసింది. సాయంత్రం జగదీష్ వచ్చాడు. సుగుణ ఏం చేస్తోంది అన్నాడు. ఏం చేస్తుందో మరి, రూమ్లో ఉంది, వెళ్ళి పలకరించండి అంది మానస. సరే అని జగదీష్ సుగుణ ఉన్న రూమ్ దగ్గరకు వెళ్ళి పిలిచాడు. సుగుణ వెంటనే డోర్ ఓపెన్ చేసింది. వెళ్దామా అన్నాడు జగదీష్. అని తన లగేజ్ తీసుకొని రూమ్లో నుండి హాల్లోకి వచ్చింది. మానస అర్జున్ ఎక్కడా అంది. ఆయన నిద్రపోతున్నారు సుగుణ అంది మానస. సరే నేను వెళ్తున్నాను, తనతో చెప్పేసేయ్ అంది. వెళ్ళి లేపి చెప్పేసి వెళ్ళు అంది మానస. తనని డిస్టర్బ్ చేయడం ఎందుకు, వద్దులే నువ్వు తనతో చెప్పు చాలు అంది. సరే అంది మానస. వెళ్ళొస్తాను అని జగదీష్తో కలిసి వచ్చేసింది. మానసకు ఆనందంగా అనిపించింది. తన జీవితాన్నే తనే నాశనం చేసుకున్న ఒక అమ్మాయి తిరిగి సరిదిద్దుకుంటుంది అనుకుంది మనసులో. కాసేపటికి అర్జున్ లేచి ఫ్రెష్ అయ్యి హాల్లోకి వచ్చాడు. పల్లి కాఫీ అన్నాడు. నేను తీసుకొస్తాను అంది మానస. ఓకే అన్నాడు. మానస వెళ్ళి కాఫీ తెచ్చి ఇచ్చింది. అర్జున్ గారు సుగుణ ఊరికి వెళ్ళిపోయింది అంది. జగదీష్ వచ్చాడా అన్నాడు. వచ్చి తీసుకెళ్లాడు అంది. తల ఊపి సైలెంట్ అయిపోయాడు. మానస రూమ్లోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు సూటిగా అర్జున్ వైపు చూడాలంటే ఎందుకో సిగ్గేస్తుంది. ముందులాగా మాట్లాడాలంటే ఎందుకో మొహమాటంగా ఉంది. అర్జున్ గారు అనాలంటే నా మనసెందుకు ఒప్పుకోవడం లేదు? ఏమైంది నాకు? తను నాకు భర్త కావడం వల్లే ఇలా అనిపిస్తుందా, లేదా వేరే ఏదైనా కారణం ఉందా అనుకుంది. రాత్రి అవుతున్న కొద్దీ మానసలో ఇంకా సిగ్గు బిడియం ఎక్కువ కాసాగాయి. అర్జున్ హాల్లోనే ఉన్నాడు. వెళ్ళి స్నానం చేసి ఫ్రెష్ అవ్వాలి అనుకుంది. వెంటనే బాత్రూంలో దూరిపోయి స్నానం ముగించి ఆనందంగా రెడీ అయ్యింది. రాత్రికి శోభనం ముహూర్తం ఏ టైంకి ఉంటుంది? శోభనం అనుకోగానే సిగ్గు ఎందుకు వస్తుంది? అద్దంలో తనని చూసుకుంటూ మురిసిపోయింది మానస. చీరను మరోసారి సర్దుకొని తల్లోని పూలు సరిచేసుకొని హాల్లోకి వచ్చింది. అక్కడ అర్జున్ లేడు. పల్లి అంది గట్టిగా. ఏంటమ్మా అనుకుంటూ వచ్చాడు పల్లి. అర్జున్ ఎక్కడికెళ్ళాడు అంది. ఏమో తెలియదమ్మా, నేను చూడలేదు అన్నాడు. చూడలేదా? ఇక్కడే ఉండాలి కదా, ఎక్కడికి వెళ్ళాడు ఈ సమయంలో అంది. మానసమ్మ వంట రెడీ చేశాను, సారొచ్చాక మీరు తినండి, నేను ఇంటికి వెళ్ళొస్తాను అన్నాడు. ఇంటికా? ఇప్పుడా అంది. అవునమ్మా, ఇప్పటికే పది రోజులైంది ఇంటికి వెళ్ళి. ఇప్పుడు వెళ్ళకపోతే నా మీద అలుగుతుందమ్మా. అది అలిగితే అన్నం తినడం మానేసి నా తల తింటుంది, అందుకే వెళ్ళొస్తాను అన్నాడు. సరే పల్లి అంది. పల్లి ఇంటికి వెళ్ళిపోయాడు. అంత పెద్ద ఇంట్లో నిశ్శబ్దం చాలా భయంకరంగా ఉంది. మానసకు కొద్దిసేపు భయం వేసింది. హాల్లోనే కూర్చొని ఉండిపోయింది. బాగా చీకటి పడింది. టైం ఎనిమిది దాటింది. అర్జున్ ఇంకా రాలేదు. అసలు ఎక్కడికి వెళ్ళాడో తెలియదు. ఫోన్ చేద్దాం అనుకొని ఆగిపోయింది. అర్జున్ కావాలనే బయటకు వెళ్ళిపోయాడా? తనకు నాతో ఉండడం ఇష్టం లేదా? లేదంటే తను కూడా నాలాగా సిగ్గుపడుతున్నాడా అనుకుంది. తొమ్మిది గంటల తర్వాత అర్జున్ ఇంటికి వచ్చాడు. మానస హాల్లోనే కూర్చొని ఉంది. అర్జున్ చూసి చూడనట్లు రూమ్లోకి వెళ్ళిపోయాడు.
ఏమైంది అర్జున్కు అనుకొని రూంలోకి వెళ్ళింది. అర్జున్ బెడ్ మీద కూర్చొని ఏదో ఆలోచనల్లో ఉన్నాడు. అర్జున్ గారు రండి భోంచేద్దాం అంది. నువ్వు ఇంకా తినలేదా? వెళ్ళి తిను, నాకు ఆకలిగా లేదు అన్నాడు. ఆకలిగా లేదా? ఎందుకు అంది. లేదు అన్నాను కదా, వదిలేయ్, నువ్వు వెళ్ళి తిను అన్నాడు. సరే అనేసి హాల్లోకి వచ్చేసింది. మానసకు ఇందాకటి ఆలోచనల కంటే ఇప్పుడు ఆలోచనలు ఇంకా ఎక్కువ అయిపోయాయి. అసలు అర్జున్ మనసులో ఏముంది? మధ్యాహ్నం వరకు బాగానే ఉన్నాడు. సాయంత్రం నుండి అతని మూడ్ మారిపోయింది. సుగుణ వెళ్ళిపోయినందుక అసలు ఏంటి తన ఆలోచన అనుకొని తల పట్టుకొని కూర్చుంది. చాలాసేపు అలాగే ఉండిపోయింది. చాలాసేపటి తర్వాత అర్జున్ వచ్చి మానస అన్నాడు. ఊ అంది ఆలోచనల్లోంచి తేరుకొని. ఏంటి ఇక్కడే ఉండిపోయావు, తిన్నావా అన్నాడు. అన్నట్టు తల ఊపి సైలెంట్ అయిపోయింది. సరే పద అన్నాడు. అతని వెనక గదిలోకి వెళ్ళింది. ఏం ఆలోచిస్తున్నావు అన్నాడు. ఏం లేదు అంది చిన్నగా. సరే పడుకో, నేను వెళ్ళి ఆ రూమ్లో పడుకుంటాను అన్నాడు. ఏ రూమ్లో అంది విచిత్రంగా అతని వైపు చూసి. ఏదో ఒక రూమ్లో పడుకుంటాను అన్నాడు. అంటే అంది. అప్పటికి మానస గుండె దుఃఖంతో నిండిపోయింది. ఆ బాధ కన్నీళ్లుగా బయటకు రాలేదు. ఇంకా ఆ మాటకు ఏ సమాధానం చెప్పాలో అర్థం కాక అర్జున్ సైలెంట్గా ఉండిపోయాడు. నేను మీ భార్యని అన్నారు, భార్యని ఇలాగే చూస్తారా అంది బాధగా. మానస, ఇద్దరం ఒకే రూమ్లో ఉండడం వల్ల ఉపయోగం ఉండదు కదా, మనసులో కూడా ఉండాలి అన్నాడు. ఆ మాట అస్సలు అర్థం కాలేదు మానసకు. మనసులో ఉండాలా? ఎవరి మనసులో ఉండాలి? నా మనసులో మీరా లేక మీ మనసులో నేనా అంది కళ్ళల్లోంచి వచ్చిన కన్నీటిని దాచుకుని. ఇద్దరి మనసులు అన్నాడు అర్జున్. ఆ తర్వాత మానస ఏం మాట్లాడలేదు. అర్జున్ మనసులో నేను లేనా? మరెందుకు పెళ్లి చేసుకున్నాడు? మొన్న నా మెల్లో పసుపు తాడు కట్టినప్పుడు ఉండకపోవచ్చు, కానీ ఈరోజు అందరి సమక్షంలో నా మెల్లో తాళి కట్టాలని తను తాపత్రయపడడం, నా భార్య అంటూ నన్ను దగ్గరికి తీసుకోవడం, దీంట్లో ప్రేమ లేదా? ఎంతగా ఆనందించాను, మురిసిపోయాను, నా అదృష్టం చూసి పొంగిపోయాను. కానీ కానీ ఇప్పుడు అర్జున్ ఇలా అనడం నేను తట్టుకోలేను అనుకుంది. అర్జున్ మానస దగ్గరకు వచ్చి నిలబడ్డాడు. మానస అతను దగ్గరకు రావడంతో తలదించుకుంది. కళ్ళల్లో నుండి కారుతున్న కన్నీటిని ఆపడం కష్టమైపోయింది. మానస అన్నాడు. అంది తలెత్తకుండానే. నా మనసులో నీ మీద ప్రేమ లేదా అంటే లేదని చెప్పలేను, అలాగే ఉందని చెప్పలేను. సాహితిని నేను ఇంకా మనసులో దాచుకోలేదు, కానీ తను చేసిన పని మాత్రం నేను మర్చిపోలేకపోతున్నాను. నిన్ను ఒక స్నేహితురాలుగా అభిమానిస్తాను, భార్యగా ఒక స్థానమైతే ఇచ్చాను, కానీ పూర్తిగా నీ భర్తగా అయితే ఉండలేను. నా మనసులో ఇంకా నీ మీద ఇష్టం కలగలేదు. I'm sorry మానస అన్నాడు. ఏ ఆడదానికైనా తన భర్త చేతిలో అంతకంటే అవమానం ఉంటుందా?
అందరి సమక్షంలో నా భార్య అంటూ ఎంతో ప్రేమను పంచిన మనిషి శోభనం టైంలో నా మీద నాకు ప్రేమ లేదు అనడం అవమానం కాదా? మానస తలెత్తి అతని వైపు చూడలేకపోయింది. ఏకధాటిగా కారుతున్న కన్నీటిని చీర కొంగుతో తుడుచుకొని అతను ముందు నుండి పక్కకు వెళ్ళిపోయింది. నీకు బాధగానే ఉంటుందని నాకు తెలుసు మానస, కానీ ఈ రాత్రి మనం ఒకటవ్వడం వల్ల నీకు లాభం కంటే నష్టమే ఎక్కువ. నా వల్ల నువ్వు ఇలా బాధపడినా పర్వాలేదు, కానీ సాహితిలాగా నువ్వు కూడా నన్ను వదిలి వెళ్ళిపోయే పరిస్థితి మాత్రం తెచ్చుకోను అన్నాడు. సాహితిలాగా వదిలి వెళ్ళిపోయే పరిస్థితా? అలాంటి పరిస్థితి నాకెందుకు వస్తుంది? నేనెంత మనసు లేని దానిని అనుకుంటున్నాడా అనుకుంది మనసులోనే. మానస ఇలా రా అన్నాడు. అతని గొంతులో కూడా బాధ. మానస అతను ముందుకు వెళ్ళి నిలబడింది. మానస, నీకు అన్ని విషయాల్లో నేను తోడుగా ఉంటాను, కానీ ఈ ఒక్కటి మాత్రం నా నుండి ఆశించకు అన్నాడు. అలాగే అన్నట్టు తల ఊపింది మానస. మానస ఎక్కువగా ఆలోచించే పరిస్థితిలో లేదు. Thank you మానస అన్నాడు. మానస సైలెంట్గా ఉండిపోయింది. అర్జున్ రూమ్లో నుండి వెళ్ళడానికి సిద్ధమయ్యాడు. అర్జున్ అంది అతి కష్టం మీద. అన్నాడు అతను. ఇక్కడే పడుకో అంది. వద్దు అన్నాడు. ఈ రూమ్లో నేను ఒక్కదాన్నే పడుకోలేను, నాకు భయం వేస్తుంది. ఇంతకు ముందంటే ఇంట్లో సుగుణ ఉండేది, పల్లి కూడా ఉన్నాడు కాబట్టి భయం అని అనిపించలేదు. కానీ ఈరోజు మనిద్దరం తప్పించి ఇల్లంతా నిశ్శబ్దంగా ఉంది. ఈ నిశ్శబ్దం నాకు భయంకరంగా అనిపిస్తుంది అంది. అంత భయం ఎందుకు మానస, నేను ఈ ఇంట్లోనే ఉంటాను కదా అన్నాడు. నేను భయం భయంగా ఉండలేను అంది. సరే మానస, ఇక్కడే ఉంటాలే అన్నాడు. అనేసి మంచం మీద పడుకునేసింది. అతను అక్కడ నిజంగా ఉంటాడా అన్నది మానసకు అనుమానమే. అందుకే అతను అక్కడ ఉండగానే నిద్రపోవాలి అనుకొని కళ్ళు మూసుకుంది. బలవంతంగా ఆలోచనలు ఆపుకొని నిద్రలోకి జారుకుంది. అర్జున్ మానసనే చూస్తున్నాడు. ఒక పగలు ఒక రాత్రి నిద్ర లేనందున మానసకు తొందరగానే నిద్ర పట్టేసింది. లేదంటే ఇంకెంతలా ఏడ్చి ఉండేదో అనుకున్నాడు. అతనికి కింద పడుకోవడం అలవాటు లేదు. అలా అని మానస పక్కన పడుకోవడం అతనికి ఇష్టం లేదు. వేరే రూమ్లో పడుకోవాలంటే మానస ఇక్కడే ఉండమంది. ఎలా ఏం చేయాలి అనుకొని కాసేపు బెడ్ మీద కూర్చున్నాడు. సరే ఎలాగో ఈ రోజుకు కింద అడ్జస్ట్ అవుతాను అనుకున్నాడు. కానీ అందుకు అతని బాడీ సహకరించలేదు. మానసకు తగలకుండా బెడ్ మీదే పడుకుంటాను అనుకొని బెడ్ రెండో వైపు చివరికి పడుకున్నాడు. పడుకున్నాడే గాని అతనికి నిద్ర పట్టలేదు. మనసు నిండా ఆలోచనలు. అన్ని ఆలోచనల్లో మానస కనిపిస్తుంది. కానీ మానస అంటే అతనికి ఇష్టం లేదు. ఇష్టం ఉందో లేదో అతనికే తెలియాలి మరి.
ఆలోచనల్లో ఉన్న అతను మానస ఇటువైపు తిరిగి పడుకోవడం గమనించలేదు. మానస కూడా మెలకువలో లేదు, గాఢ నిద్రలో ఉంది. ఆలోచిస్తూ పక్కకు తిరిగిన అతనికి మానస తన వైపుకు తిరిగి పడుకోవడం ఆశ్చర్యంగా అనిపించింది. ఒక్క నిమిషం షాక్ అయ్యాడు అతను. వెంటనే తేరుకొని పైకి చూస్తూ ఉండిపోయాడు. కానీ ఆడదాన్ని, అందులోనూ తన భార్య, కొత్త పెళ్లి కూతురు పక్కనే ఉన్న తనని తాను కంట్రోల్ చేసుకోవడం ఏ మగాడికైనా చాలా కష్టమే. ఆ సమయంలో అర్జున్ పరిస్థితి అలానే ఉంది. నిదానంగా మళ్ళీ మానస వైపుకు తిరిగాడు. మానస వైపు పరిశీలనగా చూశాడు. ఏడవడం వల్ల ఎర్రబడిన చెంపలు, అందమైన పెదాలు దగ్గరకు తీసుకొని ముద్దాడాలని అనిపించేలా ఉన్నాయి. అందమైన శరీర సౌష్ఠవం మగాడికి తన వైపుకు ఆకర్షింపజేసుకోవడం ఆడదానికి చాలా సులభం కావచ్చు అనుకున్నాడు అర్జున్ మనసులోనే. మానస ఎద సంపదను చూపిస్తూ కిందకు జారిన పైట అతన్ని ఇంకా దగ్గరకు రమ్మని ఆహ్వానిస్తుంది. అతను నిదానంగా పైటను బాగా కప్పేసి వెనక్కి తిరిగి పడుకున్నాడు. అతని శ్వాసలో కలిగిన మార్పు అతనికే స్పష్టంగా తెలుస్తుంది. గుండె వేగంగా కొట్టుకుంటుంది. మెల్లిగా లేచి హాల్లోకి వచ్చేశాడు. తర్వాత ఏం జరిగిందో తర్వాత పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.